ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు. పద్నాలుగు లోకాలకి ఆ మరి రసాతల, అతుల, సుతల, రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు, భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు. మా పండితులు అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి, కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, ఆ కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు, ఉపపాండవుల్ని చంపేస్తాడు. మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు. విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో, ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్, తామర ఇలాగా, అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు రాకు, అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా immortality, నీకు శాశ్వతత్వాన్ని, నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను కృష్ణ, నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవని చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఆ ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అన్నమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో చేయ తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు ఆ మనకి విష్ణుమూర్తి. ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా, ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మగారరావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు, మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నేమన్నారంటే, నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్టి ఆయన, ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయన ఏంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు, ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఆ ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. అసలు సింహరాశి అండి, ఎంత మంచోళ్ళు అండి మీరు. ఎవరన్నా పేదవాళ్ళు అడిగితే దానం చేయడంలో నెంబర్ వన్ అండి మీరు. చిన్నోళ్ళు కాదు, పెద్దోళ్ళు కాదు, మీ దాన గుణమే మిమ్మల్ని రక్షిస్తుంది. పేదల పట్ల మీకున్నటువంటి జాలి, దయ, మీకు ఎవరు ఈ జన్మలో మీకు సప్త చిరంజీవుల్లో ఎవరు దర్శనం చేసుకునేటటువంటి అదృష్టం ఉందో తెలుసా మీకు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుల వారి అవతారము, ఋషులకే ఋషి, ఆది గురువైనటువంటి వ్యాసుల వారి దర్శనం అయ్యేటటువంటి అవకాశం ఉంది నాయన. ఈ మానవ జన్మని అందుకు పాడు చేసుకుంటున్నారు నాయన? డబ్బులు వెనకాల పడి సంపాదన, పెళ్ళాం, పిల్లలు, అల్లుళ్ళు, కూతుర్లు, ముందు నీ గతేంటారా బాబు? అరవై దాటిన తర్వాత పెరాలసిస్, కిడ్నీలు ఫెయిల్, లివర్ ఫెయిల్ అన్నీ వచ్చేస్తాయి నాయన, షుగరు, బీపీలు అన్నీ. కాబట్టి సింహరాశి వారికి అందరికీ కూడా చక్కగా సంపాదన బ్రహ్మాండంగా ఉంది. వితండ వాదాలు అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అక్టోబర్ వరకు చేస్తారు. అక్టోబర్ తర్వాత వీళ్ళకి శత్రు పీడ అనేటువంటి శత్రువులందరినీ తుక్కు తుక్కు కింద తీసేస్తారు అన్నమాట. అలాగే ఈ యొక్క శని ప్రభావము అధికంగా ఉండే అష్టమ శనిగ్రహ ప్రభావం వలన కొంచెం పనులు లేట్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. జరిగితే జరగనివ్వండి, ఏమవుతుంది. అలాగే మనము అసలే మన సింహరాశి వాళ్ళంతా కూడా దయామయులు, కరుణామయులు, మీరంతా యేసుప్రభులనైనా. అందువలన వెళ్ళిపోయి సూరిటీ సంతకాలు పెట్టేసి పెళ్ళిళ్ళని, లేకపోతే అప్పులు ఇప్పించేయడాలు, ఇవి అట్లా అన్నిట్లో మధ్యలో దూరిపోయి చిట్టి పాటలు ఇప్పించేసి ఆడెవడో పంతులు గాడు పెళ్లి చేసుకుంటానంటే పదిహేను లక్షలు దొబ్బెట్టేసుకొని వాడు ఒకడేమో మోక్షనారాయణ బలి పూజ, అది కూడా గోకర్ణంలోనే చేయాలి. ఇలాంటి స్టూపిడ్ ఫెలోస్ చెప్పినటువంటి అన్ని వినేసి డబ్బులు పోగొట్టేసుకుని పేదవాళ్ళకి, నిజమైన పేదవాళ్ళు ఉన్నారయ్యా బాబు, అనాథలు ఉన్నారు, సాధువులు ఉన్నారు, వీళ్ళకి చేసుకోవాలా? డూప్లికేట్ వాళ్ళకి ఎందుకు పూజలు చేస్తారా మీరు? మీరంతా పియ్యాలా గాడ్స్కి, దేవుళ్ళకి పియ్యాలా మీరు? మీరు చెప్తే రికమెండేషన్ చేస్తే దేవుడు ఇచ్చేస్తాడా? వీళ్ళు చేసుకునే పూజలు అంగీకరించరా? అది కూడా గోకర్ణంలోనే చెయ్యాలా? వాడు ఇష్టం వచ్చిన సిగ్గు శరం జనాలకు ఉండాలి. ఎంతగా చెప్తున్నా సరే వాళ్ళ వెనకాల వెళ్ళారంటే వాళ్ళంత భ్రష్టత్వం మీద వాళ్ళు ఉండరు అనమాట. కాబట్టి సింహరాశి వాళ్ళకందరికీ కూడా ఆదాయాల విషయంలో ఏమి తిరుగులేదు, డబ్బు పుష్కలంగా వస్తుంది. అండ్ ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా కొనసాగడం అనేటటువంటివి జరుగుతాయి.
తర్వాత వీళ్ళందరికీ కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారమైనటువంటి వ్యాసుల వారు వేద విభజన చేశారు. ఆయన మహాభారతాన్ని రాశారు. ఆ యొక్క అవన్నీ కూడా స్వరం కావాలరా మీకు? వేదాలు చదవడానికి స్వరం కావాలా? ఆ స్వరం లేకపోతే నేర్చుకోకూడదా? వేదం ఏంట్రా? ఇంగ్లీష్ వర్డ్ తెలుసా? నాలెడ్జ్. ఏదైనా సరే it comes from knowledge, from Vedas. అంటే స్వరం అని చెప్పేసి చదవకుండా నాలుకలు కోసేసి నేర్చుకుంటే తర్వాత సీసాలు పోసేస్తారా? ఇప్పుడు పోయంట్రా ఆధునిక modern modern India, modern society. Modern సొసైటీలో ఎవడో నాలుకలు కోసే దమ్మున్న మొనగాడు, నాలుగు నో నోట్లో సీసం పోసే మొనగాడు లేనప్పుడు నేర్చుకోవడానికి చేస్తున్నారు ఈ జనం. ఎవరైతే కుల మత విచక్షణ జ్ఞానం లేకుండా, వివక్షత లేకుండా నేర్పిస్తున్న మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. Learn and meet sage Vedavyasa. Learn the Vedas, respect the Vedas, honour the God, honour the Vedas, honour the spiritual masters. తల్లిదండ్రులనే ఆనర్ చేయం మనం, మనం మనం సేజుల్ని మహర్షుల్ని ఆనర్ చేస్తాం మనం. కాబట్టి వీళ్ళంతా కూడా దేవతా వృక్షాలని పూజించాలి. గురుదేవుల యొక్క దత్తాత్రేయ స్వాముల వారి యొక్క గురుచరిత్ర చదవండి, ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి చదవండి, ఆనందమూర్తి గారు రాసినటువంటి, ప్రభాత్ రంజన్ సర్కార్ రాసినటువంటి నమామి శివాయ శాంతాయ నమామి కృష్ణసుందరం పుస్తకాలు చదవండి. ఇవన్నీ చేయడం ద్వారా మీకు అద్భుతంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా మీకు వేదవ్యాసుల వారి దర్శనం హిమాలయ పర్వతాల్లో మీకు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా వెళ్ళండి. వెళ్ళమనంటే హిమాలయాస్ అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేలు పోగొట్టుకుని, లేకపోతే లక్ష రూపాయలు పోగొట్టుకుని హెలికాప్టర్లు, గాడిదలు ఎక్కడాలు, పల్లకీలు ఎక్కడాలు ఇలా కాదు. There is a వే. ఎలా వెళ్ళాలో మేము చెప్తాం, రూపాయి ఖర్చు అక్కర్ లేకుండా. ఇండియన్ రైల్వేస్ ఉంది అండ్ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ఎంతవరకు వెళ్ళాలి, అక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి ఆయన. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. వేదవ్యాసుల వారి దర్శనం అయ్యేటటువంటి అవకాశం మీకు. శుభమస్తు.